ఒక వయస్సు మళ్ళిన వడ్రంగి పని నుంచి విరమణ పొందాలని అనుకున్నాడు. అతని యజమానితో, ఈ వడ్రంగి పని మానేసి సుఖంగా ఉండాలనుకుంటున్నాను అన్నాడు. జీతం కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డాడు. యజమానికి ఒక మంచి పనివాడు వెళ్ళిపోతుంటే బాధగా ఉంది. చివరగా నా కోసం ఒక చెక్క ఇంటిని కట్టించి వెళ్ళిపో అన్నాడు. వడ్రంగి విధిలేక సరేనని అన్నాడు. కానీ పని మీద ఏమాత్రం శ్రద్ధాసక్తులు లేవు. నాసిరకం వస్తువులు వాడి అశ్రద్ధగా ఇల్లు కట్టాడు. గొప్ప కళాకారుడి అసమర్థత వల్ల ఒక నాసిరకం కట్టడంగా ముగిసింది. యజమాని ఆ ఇంటిని చూసి బాధపడి ఇంటి తాళం చెవి వడ్రంగి చేతికిస్తూ, ఇది నా తరఫున నీకిచ్చే బహుమతి అన్నాడు. వడ్రంగి దిగ్భ్రాంతి చెందాడు. ఎంత పని జరిగింది, అది నా ఇల్లే అని ముందే తెలిసి ఉంటే ఎంత బాగా కట్టుకునేవాణ్ణి అని బాధపడ్డాడు. ఈ కథ మనకు కూడా వర్తిస్తుంది. మన జీవితం అనే మన ఇంటిని మనమే నిర్మించుకోవాలి. చాలామంది ఈ విషయంలో అశ్రద్ధ వహిస్తారు. అందుకే తక్కువ స్థాయి జీవితాల్లో కూరుకుని పోతారు. మళ్ళీ అవకాశం వస్తే ఇంతకంటే గొప్పగా కట్టుకుంటాం కదా అనుకుంటారు. కానీ జీవితానికి మళ్ళీ రెండో అవకాశం రాదు కదా. ఈరోజు మీ ఇష్టాలు, మీ దృక్పథం ఏ విధంగా ఉన్నాయో అదే రేపటి మీ ఇల్లు. అశ్రద్ధ, నిర్లక్ష్యం, అసమర్థత వదిలి జీవితం అనే ఇంటిని శ్రద్ధగా నిర్మించుకోండి. Good luck.